మన ప్రియతమ నాయకులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి నేను హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నా. నా రాజకీయ ప్రస్థానంలో తొలి అడుగులు వేస్తున్న సమయంలో నాకు తోడుగా నిలిచి దిక్సూచినిచ్చి నేను ఏ డైరెక్షన్లో నడవాలి అని చెప్పేసి నాకు మార్గదర్శనం చేసినటువంటి గురువర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి వల్ల రాజకీయ ప్రస్థానంలో నేను ముందుకు వెళ్ళడమే కాకుండా రాజకీయపరమైన నిర్ణయాలు తీసుకోవడంలో ఆయన నాకు ఎప్పుడూ ప్రతిరోజు తోడుగా ఉంటాడు. ఆయనకు నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, అన్న అంటే నేను ఉన్నా అని చెప్పి 24 గంటలు ఆయన నాకు తోడుగా ఉండి మన జుక్కల్ నియోజకవర్గం యొక్క అభివృద్ధి కొరకు నాకన్నా ముందే ఆయన ఆలోచించి ఈ పనులు చేసుకుంటే ప్రజలు బాగుపడతారు, రైతులు బాగుపడతారు అని చెప్పేసి ప్రతిసారి ఒక సలహా నాకు ఇచ్చేటటువంటి గొప్ప గొప్ప వ్యక్తి శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. అందరూ ఫోన్లలో పేర్లు నోట్ చేసుకుంటారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారను, R&B minister గారు అని కాదు, నా ఫోన్లో దేవుడు అని చెప్పేసి నేను ఫీడ్ చేసుకున్న ఆయన పేరు. అది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి నాకు ఉన్నటువంటి బంధం. మిత్రులారా, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఒక ఉద్యమ నాయకుడు. తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణలో రోజుకు చనిపోతున్నటువంటి యువకుల బలిదానాలను చూడలేక తన మంత్రి పదవిని తృణప్రాయంగా భావించి ఆయన వదిలిపెట్టడమే కాకుండా ఆమరణ నిరాహార దీక్ష చేసినటువంటి త్యాగధనుడు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఈరోజు మన నియోజకవర్గానికి విచ్చేయడం అంటే మనకు వరాల జల్లు కురుస్తుంది అని అనుకోవడమే మిత్రులారా. అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి గౌరవనీయులు పెద్దలు సురేష్ షెట్కార్ గారు, అదేవిధంగా నా సహచరులు మిత్రులు మా నారాయణఖేడ్ ఎమ్మెల్యే శ్రీ సంజీవ్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షులు శ్రీ కైలాస్ శ్రీనివాస్ గారు, అదే విధంగా ఈ గిరిధర్ రెడ్డి గారు, మల్లికార్జునప్ప గారు, మరి వేదికను అలంకరించినటువంటి ఏఎంసీ చైర్మన్స్, ప్యాక్స్ చైర్మన్స్, మాజీ జిల్లా పరిషత్ జెడ్పీటీసీ మెంబర్స్, ఎంపీటీసీ మెంబర్స్, సర్పంచులు, మరి నా ప్రాణ సమానులైనటువంటి మీకందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నా, పాదాభివందనం చేస్తున్నా మిత్రులారా.
అభివృద్ధి ధ్యేయంగా నడుస్తున్నటువంటి ప్రజాపాలనలో ఈరోజు మన బిచ్కుంద నుంచి డోంగ్లీ రోడ్ని శంకుస్థాపన చేసినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. గట్టిగా చప్పట్లు కొట్టాలి మిత్రులారా. అదే కాకుండా మనకు నియోజకవర్గం మొత్తానికి కావలసినటువంటి రోడ్లు ప్రతిన భూని నేను చేస్తాను అని చెప్పేసి ఇప్పటికిప్పుడే బాన్సువాడ నుండి మన పిట్లం మీదుగా పూర్తిగా నారాయణఖేడ్ వరకు ఒక 2 లేన్ రోడ్ని ఇప్పటికిప్పుడే శాంక్షన్ చేయడం జరిగింది. దానికి దాదాపుగా 30 కిలోమీటర్ల దూరం ఆ రోడ్డు ఉంటుంది మిత్రులారా. మనకు సంబంధించినటువంటి గుల్లా నుండి మళ్ళీ నేషనల్ హైవే వరకు కూడా రోడ్ ఇస్తా ఉన్నారు. అన్న, మా నియోజకవర్గంలో ప్రతిసారి ఎవరు పెద్ద మనుషులు వచ్చినా అధికారులు వచ్చినా కూడా ఆలోచన చూసేది రోడ్ల గురించే వాళ్ళు బాధపడుతూ ఉంటారు. మొన్నకు మొన్న ఒక యువకుడు, డోంగ్లీ మండల్ యువకుడు అన్నాడు, అన్న మనకు ఉచిత బస్సు ఇచ్చారు కానీ మా గ్రామంలో విలాస్ అనేటటువంటి యువకుడు ఏం చెప్పిండంటే, మా గ్రామంలో చాలా మంది ఇంతవరకు బస్సే చూడలేదన్న అన్నారు. బస్సు రాకపోవడానికి కారణం రోడ్లు సరిగా లేకపోవడం. గత ప్రభుత్వం మా నియోజకవర్గానికి పూర్తిగా అన్యాయం చేసింది, పూర్తిగా తుచ్చమైనటువంటి వాగ్దానాలు చేసి మాకు మోసపుచ్చింది అన్న. కాబట్టి ఈ రోడ్ల ప్రగతికి బాటలన్న విషయం మనకు అందరికీ తెలుసు. కాబట్టి మీరు దయతో మాకు ఇస్తున్నటువంటి వరాలను బట్టి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరొకటి ఏంటంటే, మా నియోజకవర్గంలో ఎవరన్నా అధికారులు వచ్చినా ఎవరు వచ్చినా ఉండడానికి వసతి లేదు. కాబట్టి మేము బిచ్కుంద ఏరియాలో మాకు ఒక R&B guest house కూడా శాంక్షన్ చేయాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నా మిత్రులారా. అభివృద్ధి దిశలో పయనిస్తున్నటువంటి ఈ ప్రజారాజ్యంలో జుక్కల్ నియోజకవర్గాన్ని కూడా మీరు కలుపుకొని పోయి నాకు ఇంతవరకు మీరు అందిస్తున్నటువంటి తోడు నా ప్రజలకందరికీ తెలుసు. అందుకే ఈరోజు ఇంత భారీ ఎత్తున మిమ్మల్ని ఆహ్వానించడానికి, స్వాగతం పలకడానికి యువకులు మరియు నియోజకవర్గ ప్రజలు ఈరోజు రావడం జరిగింది. అన్న, నియోజకవర్గంలో మీకు నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇతర మంత్రివర్గం సంబంధించిన మంత్రులకు సంబంధించిన పనులు కూడా మీరు ఖచ్చితంగా చేస్తారు. కాబట్టి చాలా రోజుల నుంచి లెండి ప్రాజెక్ట్ పెండింగ్ ఉన్నది. ఆ లెండి ప్రాజెక్ట్ మీరు నా వైపు నుండి చొరవ తీసుకొని తొందరగా పూర్తి అయ్యేలాగా సహాయం చేయాలని చెప్పేసి మీకు మనసారా కోరుకుంటున్నా.
నాగమడుగు ప్రాజెక్టు కూడా త్వరితగతిన పూర్తి చేయలాగన మీరు సహకరించాలని, ఈ జుక్కల్ నియోజకవర్గ ప్రజల జీవితాలు బాగుపడే విధంగా, వాళ్ళ ముఖాల్లో చిరునవ్వు వచ్చే విధంగా మీరు మాకు సహాయం చేయాలని కోరుకుంటా ఉన్నా. మా దురదృష్టం ఏంటంటే, అంత పెద్ద నిజాం సాగర్ ప్రాజెక్టు మా నియోజకవర్గంలో ఉన్న కేవలము 3000 ఎకరాలు మాత్రమే తడుస్తుందన్న. మిగతా 1,20,000 ఎకరాలు బాన్సువాడ అలీ సాగర్ వరకు ఆ జుక్కల్ నియోజక మరి నిజాం సాగర్ నీళ్లు వాడతాయి. కాబట్టి మాకు ఈ నాగమడుగు మరియు లేటి ప్రాజెక్టులు రెండు మీరు త్వరితగతిన పూర్తి చేసేలాగా మాకు సహాయం చేసినట్టయితే నా నియోజకవర్గ ప్రజల గిన్నెల్లో బువ్వ పెట్టిన వాళ్ళు అవుతారని చెప్పేసి మీకు నేను తెలియజేస్తున్నా. దయచేసి ఈ విషయంలో మాకు సహకరించండి. మరి రైతుల కోసం మాకు ఒక 5 సబ్ స్టేషన్లు అవసరం ఉన్నాయి. ఆ సబ్ స్టేషన్లు కూడా మాకు మంజూరు చేయించాలని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నా అన్న. ఈ ఇంకో విషయం, జుక్కల్ నియోజకవర్గంలో విద్యతో పాటు వైద్యం విషయంలో కూడా బాగా వెనుకబడి ఉన్నటువంటి సందర్భంలో మాకు వైద్య సిబ్బందిని మాకు వచ్చేలాగున, వైద్య సిబ్బందిని ఏర్పాటు చేసేలాగున మీరు మాకు సహాయం చేయాలని చెప్పేసి మరి ఒకసారి నేను మనవి చేస్తా ఉన్నా. ఈ కార్యక్రమానికి మీరు రావడం మా అదృష్టంగా భావిస్తూ, మీరు భోలా శంకరుడు, మీరు వరాలు ఇచ్చేవారు అని చెప్పేసి నేను ప్రతిసారి నా నియోజకవర్గ ప్రజలకు చెప్తా ఉన్నా. మీరు ఈ కార్యక్రమానికి వచ్చి ఆశీర్వదించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై హింద్, జై కాంగ్రెస్.